అందరికీ నమస్కారం అండి. ఒక అద్భుతమైన కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక వ్యక్తి నెలల తరబడి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు భగవంతుడిని ఇలా ప్రార్థిస్తూ ఉండేవాడు. భగవంతుడా, నాకు ఒక్క సహాయం చెయ్యి, కేవలము ఈ ఒక్క సహాయం తప్ప ఇంకేమీ వద్దు. నా జీవితంలో ఇక ఎప్పుడూ కూడా నిన్నేమీ కోరను, ఈ ఒక్క కోరిక మాత్రం తీర్చు అనేవాడు. ఈ లోకంలో నాకున్న కష్టాలన్నీ ఇంకెవరికీ లేవు. నా కష్టాలు ఒకే ఒక్క వరంతో తీర్చమని అడిగే అత్యాశ నాకు లేదు. కానీ నా కష్టాలను మార్చుకుందాం అనుకుంటున్నాను. నా కష్టాలు ఇంకొకరికిచ్చి అతని కష్టాలు నాకివ్వు చాలు. అంటే ఆ వ్యక్తి ఎందుకు ఇలా అడిగాడంటే, ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా తన కష్టాల కన్నా మిగిలిన వారివి చాలా తక్కువ అని భ్రమపడుతూ ఉంటాడు. నాకు ఇంకేమీ వద్దు, ఈ ఒక్క కోరిక తీర్చు అని ప్రతిరోజు దేవుణ్ణి వేడుకుంటూ ఉండేవాడు. నెలల తరబడి ఆ వ్యక్తి అడుగుతున్న కోరిక భగవంతునికి చేరింది. ఆ రోజు రాత్రి భగవంతుడు అతని కలలోకొచ్చి ఇలా చెప్పాడు. నువ్వు ప్రతిరోజు నాకు చెబుతున్న సమస్యకు రేపటితో పరిష్కారం ఇవ్వబోతున్నాను. నువ్వు ముందుగా ఒక పని చేయాలి. నీ కష్టాల చిట్టా అంతా ఒక కాగితం మీద రాసి దానిని రేపు నా దేవాలయానికి తీసుకురా అని చెప్పాడు. ఆ వ్యక్తి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎంతో ఆనందంతో తన జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఒక పేపర్ మీద రాయటం మొదలుపెట్టాడు. ఆ కష్టాలు ఒక్క కాగితంలో సరిపోలేదు. అతనికున్న కష్టాలన్నీ రాసేసరికి ముందుగా అనుకున్న ఒక్క కాగితం కాస్త చాలా కాగితాలయ్యాయి. ఆ కాగితాలన్నీ ఒక కట్టగా కట్టి మరుసటి రోజు ఉదయం దేవాలయానికి బయలుదేరాడు. ఆనందంతో దేవాలయానికి వెళుతున్న ఆ వ్యక్తికి ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది. అదే దారిలో తనలాగా పేపర్ల కట్టలు కట్టుకొని తోటి గ్రామస్తులంతా గుడికొస్తున్నారు. అప్పుడు ఆ వ్యక్తికి ఒక విషయం అర్థమైంది. నా ఒక్కడికే కాదు, నాతో పాటు భగవంతుడు వీరందరికీ కూడా కలలోకొచ్చి నాకు చెప్పిందే చెప్పాడన్నమాట అని. అక్కడున్న మిగిలిన వారి పేపర్ కట్టలన్నీ తన పేపర్ల కన్నా పెద్దగా కనిపిస్తున్నాయి. అంతకుముందు తనతో పరిచయమున్న వారందరూ కట్టలతో వచ్చేస్తున్నారు. ఆ వ్యక్తికి ఆశ్చర్యం కలుగుతుంది. వీరందరికీ నాకన్నా మంచి బట్టలున్నాయి, డబ్బులున్నాయి, ప్రతిరోజు అందరితో నవ్వుతూ మాట్లాడతారు. కానీ తనకన్నా వారి దగ్గరున్న కష్టాల కట్టలు ఎక్కువగా ఉండేసరికి అతనికి నెమ్మదిగా నిజం తెలుస్తుంది. గుడి తలుపులు సమీపిస్తున్న కొద్దీ ఆ వ్యక్తిలో భయంతో కూడుకున్న అలజడి మొదలైంది. ఆ అలజడి ఆ వ్యక్తికి మాత్రమే కాదు, అక్కడున్న గ్రామస్తులందరికీ కూడా పాకింది. అనుకున్న సమయం రానే వచ్చేసింది. గ్రామస్తులంతా గుడిలోకి ప్రవేశించారు. అప్పుడే భగవంతుడు అదృశ్యవాణిగా ఇలా చెప్పాడు. మీ కష్టాలు రాసిన కాగితపు కట్టలన్నీ కింద పెట్టండి. చెప్పినట్లుగానే అందరూ వారి కాగితాల కట్టలన్నీ కింద పెట్టారు. అప్పుడు భగవంతుడు, ఇప్పుడు ప్రతి ఒక్కరూ అక్కడున్న ఏదో ఒక కట్టను తీసుకోండి. మీరు కోరుకున్నట్లుగానే ఆ కట్టలో రాసి ఉన్న కష్టాలన్నీ మీకు బదిలీ చేయబడతాయి. అక్కడున్న ప్రతి ఒక్కరిలో భయం చేరింది. అదే భయంలో అందరూ ఒక నిర్ణయానికి వచ్చి అక్కడున్న వారంతా ఎవరి కట్టను వారు తీసుకోవటానికి ప్రయత్నించారు. ఎక్కడ తమ కష్టాలు కాకుండా ఇంకొకరి ఊహించని కష్టాలు వస్తాయో, మనకు తెలిసిన కష్టాలతో మనం పోరాడవచ్చు, కానీ మనం జీవితంలో ఊహించని కష్టాలు వస్తే ఎలా అని అందరూ ఆలోచిస్తూ భయంతో వారి కట్టలు వారే తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ వ్యక్తి కూడా అదే ప్రయత్నిస్తున్నాడు. ఒక్కసారిగా సుడిగాలి ఆ ప్రాంతాన్ని కమ్మేసినట్లయింది. అక్కడున్న వారందరూ ఎదుట వ్యక్తిలో ఎన్ని ఊహించని కష్టాలున్నాయో, అవి ఎక్కడ అనుభవించాల్సి వస్తుందో అని భయపడుతున్నారు. కొంతసేపటికి చూస్తే ఎవరి కట్టను వారే తీసుకోగలిగారు. అక్కడున్న అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆ వ్యక్తి కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. అక్కడున్న అందరికీ ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. తమ కష్టాలు చాలా చిన్నవి, అనవసరంగా భయపడ్డాము. వీటికి పరిష్కార మార్గాలు వెతకాలి, పోరాడాలి, విజయం సాధించాలి అని దృఢ సంకల్పంతో ముందుకు కదిలారు. భగవంతుడు ఏమిచ్చినా దానికి ఒక అర్థము, అంతకు మించి మనకు తెలియని ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.